హలో అండి, నమస్తే. ప్రస్తుతం మనతో పాటు పంచగవ్య నిపుణులు, అలాగే పంచగవ్య వైద్యరత్న, వైద్య సేవ ప్రపూర్ణ గవ్యసిద్ధ Doctor Anand Kumar ఉన్నారు మనతో పాటు. ఆయనతో ఆ, మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం అండ్ ఎలాంటి చికిత్సలు ఉన్నవి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం.
సార్, ఇప్పుడు udara సమస్యలకు సంబంధించి ఎలాంటి చికిత్స ఉంటుంది మీ దగ్గర?
శరీరం లోపల చాలా మార్పులు చోటు చేసుకున్నప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ముఖ్యంగా వచ్చే ప్రాబ్లం ఫస్ట్ ఏంటంటే udara సమస్యలు.
ఉమ్.
udara సమస్య లోపల ఏమవుతుందంటే బద్ధకోష్టం అంటారు, అంటే కడుపు కాన్స్టిపేషన్ అంటాం కదా మన ఇంగ్లీష్లో, కాన్స్టిపేషన్ అన్నట్టు.
ఉమ్. ఓకే.
కాన్స్టిపేషన్తో పాటు స్టమక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఇది రెండో సమస్య, మలబద్ధకంతో వచ్చే కడుపు నొప్పులు.
మలబద్ధకంతో వచ్చే కడుపు నొప్పులు. ఉమ్.
ఈ మలబద్ధకంతో వచ్చే కడుపు నొప్పులతో మళ్ళీ వెన్నుపూసల నొప్పులు వస్తూ ఉంటాయి సహజంగా.
ఉహు.
అయితే ఈ యొక్క కడుపు నొప్పికి మనం ఇచ్చే ట్రీట్మెంట్ ఇక్కడ అద్భుతంగా ఒకటి ఉంటుంది. ఏంది అనేసి అంటే నాభి చికిత్స.
ఉమ్.
మరి నాభి చికిత్స అంటే ఏంటిదో ఫస్ట్ మనం ఇది తెలుసుకుందాము. అసలు నాభి అంటే ఏంటిదంటే, ఎప్పుడైతే అమ్మ కడుపులో మనము మొదటగా మనము పుట్టడానికి బీజం పడుతుందో అప్పుడు ఫస్ట్ ఏమవుతుంది అనేసి అంటే అంబెలికల్ కార్డ్ కనెక్ట్ అవుతుంది.
ఉమ్.
ఆ అంబెలికల్ కార్డ్తో మనకు మావి తయారవుతుంది. దీంతో పాటు ఆ అంబెలికల్ కార్డ్ యొక్క ఎండ్ ప్లేస్ లోపల ఈ యొక్క శుక్రకణం మరియు అండం యొక్క సంయోగం వల్ల ఒక భ్రూణం ఏర్పడుతుంది.
ఉమ్.
ఆ భ్రూణానికి అటాచ్ అయిపోయిన ఒక వైరింగ్ ఈ మావై, ఇవి రెండు వచ్చేసి ఈ యొక్క భ్రూణానికి భోజనం ఇస్తుంది అన్నట్టు. భోజనం ఎలా ఇస్తుంది? నోరు ద్వారా అయితే ఇవ్వలేదు, ఇంకో పద్ధతుల ద్వారా అయితే ఇవ్వలేరు. అయితే అప్పుడు తన కడుపుకి కనెక్ట్ ఉన్న ఈ అంబెలికల్ కార్డు ఆ పిల్లోడికి కావాల్సిన ఆక్సిజన్ని, భోజనాన్ని, రక్త ప్రసరణని మరియు శరీరం పెంచడానికి కావాల్సినటువంటి డిఎన్ఏ స్ట్రక్చర్ ఇవన్నీ ఈ యొక్క అంబెలికల్ కార్డ్ ద్వారా ఆ యొక్క భ్రూణానికి అందుతుంది.
ఉహు.
ఆ భ్రూణానికి అందినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఎట్లెట్ల వారాలు పెరుగుతా పోతాయో, అంటే రోజులు కాలం గడుస్తూ ఉంటుందో అట్లట్ల పిల్లోని గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. ఆ పిల్లోని గ్రోత్ పెరుగుతూ ఉంటే ఏమవుతుంది, ఈ పిల్లోడు ఎక్కడ ఉంటాడు మరి? గర్భం లోపల ఉమ్మినీరులో చుట్టుకొని ఉంటాడు.
ఉమ్.
ఉమ్మినీరు అంటే ఏంటిది? జస్ట్ లైక్ ఏ జిగుటు పదార్థం, ఎలా జెల్లీ బేస్ లోపల ఎట్లయితే వాటరీ ఉంటుందో దాని లోపల పిల్లోడు తిరుగుతూ ఉంటాడు అన్నట్టు.
ఓకే. ఉహు.
ఎట్లయితే మనం గుడ్డు చూసినప్పుడు ఎలా అయితే చిక్కదనంగా ఉంటుందో అలా అమ్మ కడుపులో చిక్కదనంగా ఉంటుంది. ఎట్లెట్ల పిల్లోడు పెరుగుతూ ఉంటాడో ఆ వాటర్ అనేది ఉమ్మి అనేది పెరుగుతా పోతుంది, మన కడుపు బ్లోయింగ్గా కనిపిస్తూ ఉంటుంది. దాని లోపల పిల్లోడు కదులుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటా ఉంటాడు.
ఉమ్.
ఆ మూమెంట్ కరెక్ట్ ఉన్నది అనేసి అంటే పిల్లోడు మంచిగా ఉన్నాడని అర్థం.
ఓకే.
ఇక్కడ ఏం జరుగుతుంది, శరీరానికి కావాల్సిన పోషణ, ఆరోగ్యము, మళ్ళీ కావాల్సిన బలము అంతా అంబిలికల్ కార్డ్ ద్వారా, బొడ్డు ద్వారానే బాడీకి అందిస్తున్నది అన్నట్టు.
ఉమ్.
అంటే ఇది తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎంత ఇంపార్టెంట్ చూసుకోండి. మళ్ళీ గుండె కొట్టుకోవడానికి కావాల్సిన రక్తం కూడా దీని ద్వారానే మనం ఇస్తున్నాం అన్నట్టు.
ఉమ్.
అయితే పిల్లోడు పుట్టిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తారు అనేసి అంటే ఈ అంబిలికల్ కార్డ్ని డిస్కనెక్ట్ చేస్తారు. ఎప్పుడైతే పిల్లోడు బయట వెళ్ళిన తర్వాత మొదటిసారిగా ఎప్పుడైతే ఏడుపు విన్నారు అనేసి అంటే ఏంటి దాని అర్థము, పిల్లోడు గాలి పీల్చుకున్నాడు అని అర్థం. అప్పుడు ఏం చేస్తారు, ఉమ్మినీరుని జాగ్రత్తగా క్లీన్ చేసి నోట్లో ఏలేసి తీసేస్తారు. ముక్కును మొత్తం క్లీన్ చేసేస్తారు, కళ్ళని క్లీన్ చేసేస్తారు. దాంతో ఈ యొక్క ఉమ్మినీరుతో పేరుకుపోయేసి ఏదైతే బాడీలో ఉన్నదో ఆ పార్ట్స్ అన్నింటినీ క్లీన్ చేసేస్తారు. ఆ క్లీన్ చేసి తూడ్చేసిన తర్వాత అప్పుడు అంబిలికల్ కార్డ్ని కొంచెం క్రాస్ చేసి దానికి పిన్ను పెట్టి ఎక్సెస్ని కట్ చేసి అలా వదిలేస్తారు అన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు ఈ అంబిలికల్ కార్డు ఎంత ఇంపార్టెంట్ అనేసి అంటే అంటే మన ప్రేక్షకులకు తెలవాలని చెప్తున్నాను.
ఓకే.
ఎంత ఇంపార్టెంట్ అంటే దీని లోపల స్టెమ్ సెల్స్ ఉంటాయి.
ఉమ్.
ఈ స్టెమ్ సెల్స్ మూలంగానే మన శరీర రచన జరిగింది, అంటే శరీరం మనది పెరిగింది. ఇది స్టెమ్ సెల్స్ ఒక టైం వచ్చిన తర్వాత ఇది కట్టేసిన పెట్టినాం కదా మనం అంబిలికల్ కార్డు, అది ఊడిపోయి పక్కకు పడిపోతుంది.
రైట్. ఉమ్.
ఇది మన ఏన్షియంట్ వైద్య విధానం లోపల ఉన్న పద్ధతి.
ఉమ్.
దీన్ని తీసి ఏం చేసేవారు, ఒక రాగి పెట్టె లోపల పెట్టేసేవారు. అయితే దాన్ని ఏమంటారు, తాయిత్తు అనేసి అంటారు, రాగి పెట్టెలు.
ఉమ్.
అయితే పాత వైద్యులు ఏం చేశారంటే వీడికి ఏదైనా ఎక్కువ ప్రాబ్లం వచ్చేసి తీరరాని రోగాలు ఏమైనా వచ్చినాయి అనుకోండి, వీని యొక్క అంబిలికల్ కార్డ్ని తీసుకొని దాన్ని సానపట్టి దాని లోపల ఉన్న ఆ స్టెమ్ సెల్స్ని మందు ద్వారా ఇచ్చి వీడి బాడీకి ఎక్కించేవారు.
ఓకే.
ఇది ఇప్పుడు కాదు, ఇంతకుముందే చేసేవారు. ఇప్పుడు ఏం చేశారు, స్టెమ్ సెల్స్ ఏవైనా ఇతనికి శరీరానికి సంబంధించిన ఏమైనా సమస్యలు వస్తే దాన్ని మళ్ళీ ఆర్గన్స్ ఏమైనా పాడైపోతే మళ్ళీ ఆర్గన్స్ని రీజనరేట్ చేయడానికి ఇప్పుడు ఈ స్టెమ్ సెల్స్కి ప్రయోజనం అనేసి పెట్టుకుంటున్నారు. అయితే దాని లోపల ఎంత సక్సెస్ అయినరు ఏం లేదు, ఆ సక్సెస్ రేషియో తర్వాత సంగతి.
ఉమ్.
కానీ శరీరం యొక్క పార్ట్స్ పెంచడానికి చేయడానికి మళ్ళీ రీబర్త్ అంటే రీబర్త్ అయిపోయిన హ్యాండ్ రీబర్త్ కావడానికి యూజ్ చేస్తున్నారు ఏవి, ఈ స్టెమ్ సెల్స్ని. అందుకోసం ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ సినీ తారల పిల్లలు కానివ్వండి, బిజినెస్ మెన్ పిల్లలు కానివ్వండి, దాన్ని రిఫ్రిజిరేటర్లో పెట్టిస్తున్నారు అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు జరుగుతున్నది అది, అది కిరాయి మీద రిఫ్రిజిరేటర్లో పెట్టేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు మన వాళ్ళు ఇంతకుముందు ఏం చేశారు, రాగి తాయెత్తులుగానే పెట్టేసేవారు. ఎటన్నా దూర ప్రాంతాల్లో వెళ్ళిపోతే దీని ద్వారా అతనికి ట్రీట్మెంట్ జరిగేది. ఇది తాయెత్తు సంగతి. ఇక తాయెత్తు మహిమ మహిమ అనుకోండి, ఇది అప్పట్లో అంటుండే కదా తాయెత్తు మహిమ అనుకుంటా, ఇది అదే అన్నట్టు.
ఉమ్.
ఇక వచ్చేసి మనం నాభికి వస్తాం. నాభి డెబ్బై రెండు వేల చిల్లర నాడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమాహారం ఈ నాభిస్థానం మన శరీరానికి. శరీరానికి కేంద్రక స్థానము నాభిస్థానం. ఎప్పుడైతే శరీరం యొక్క నాభిస్థానము కిందికి కానీ పైకి కానీ ఈ అష్టదిశల్లో ఎటు సైడ్ అయినా కానీ అష్టదిశలుగా మనం చేస్తామన్నట్టు. ఇలా వాస్తుకి మనం ఎట్లయితే ఇల్లు కట్టేటప్పుడు అష్టదిశలు దిక్కులు చేస్తామో అట్లా కడుపుకి అష్టదిశలు అన్నట్టు నాభి పట్టుకొని.
ఉమ్.
అయితే పైకి జరిగిపోయింది అనుకోండి, డైజెషన్ సరిగా కాదు, తర్వాత రక్తం తయారు కాదు, శక్తి అందదు, ఎనీమియా ప్రాబ్లం, వీక్నెస్ ఇది వస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి నాభిస్థానం కిందికి జరిగిపోయింది అనుకోండి, ఆ గురుత్వాకర్షణ బలానికి బాడీకి కిందికి లాగుతూనే ఉంటుంది తిన్న ఆహారాన్ని, అది డైజెషన్ కానివ్వదు ప్రాపర్లీ. అప్పుడు ఏమవుతుంది, విపరీతమైన మోషన్స్ వస్తూ ఉంటుంది, కడుపు విపరీతంగా నొస్తూ ఉంటుంది, కలక్కనేసి అట్లా పిండినట్టు ఉంటుంది.
ఉహు.
ఆ నొప్పి ఏదైతే ఉందో పోవాలి అనేసి అంటే ఆ నాభిస్థానాన్ని ప్రాపర్ ప్లేస్లో కూర్చోబెట్టాలి. అంటే అది డిస్లొకేషన్ అయిపోయిందని అర్థం.
ఉహు.
దానికి మా పంచగవ్య వైద్యులు అండ్ నేను మన హాస్పిటల్కి వస్తే దాన్ని సెట్ చేసే విధానం ఉంటుంది. కాళ్ళ వేళ్ళ ద్వారా కానివ్వండి, పెల్విక్ని సెట్ చేసి కానివ్వండి, ముంత ద్వారానే కానివ్వండి, ముంతలో దీపం పెట్టి కానివ్వండి, ఇలా వివిధ రకాలుగా వారి వారి యొక్క ప్రాబ్లంని బట్టి మనం నాభిస్థానం చేసే విధానం మారుతూ ఉంటుంది.
ఉమ్. ఉహు.
ఇలా మారి మారిపోతూ ఉంటుంది కాబట్టి ఏ ఏ ప్రాంతానికి కావాలో ఆ ప్రాంతానికి ఆల్రెడీ ఈ వైద్యం అనేది ఎప్పుడో ఏన్షియంట్ వైద్య విద్యలు ఎప్పుడో చెప్పేశారు. అయితే కాలక్రమేణా ఆ యొక్క విద్య అనేది వంశపారంపర్యంగా ముందుకెళ్ళలేకపోయింది. దాంతో ఇప్పుడు నాభి చికిత్స అంటే ఏంటిదో తెలియని వారు చాలా మంది ఉన్నారు. నాభి చికిత్స అనేసి అంటే తెలంగాణ భాషలో వస్తే మక్కిలు జరిగిపోయిందని అంటారు, మక్కిలు జరిగింది అనేసి అంటారు.
రైట్. ఉమ్.
తర్వాత ఇటు ఆంధ్ర సైడ్ వెళ్ళిపోయింది అనుకో, నాభిస్థానం జరిగిపోయిందని చెప్తారు, బొడ్డు జరిగిందని అంటారు.
ఉమ్.
అటు ఉత్తర భారతదేశము ఇటు సైడ్ వెళ్ళిపోయింది అనుకోండి, ధరన్ హోగయ్యి ధరన్ ధరన్ హోగయ్యి అనేసి అంటారు, నాభిక డిగ్జానా అనేసి అంటారు.
ఉమ్.
ఇలా దేని దానికి వారి వారి ప్రాంతాలని బట్టి దాన్ని పిలవడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఇలా ప్రాబ్లం వచ్చిందో దాన్ని సరైన స్థితిలో కూర్చోబెట్టారనుకోండి, ఇమ్మీడియట్లీ మోషన్స్ ఆగిపోతాయి.
దాన్ని కరెక్ట్ స్థితిలో కూర్చోబెట్టేసాడు అనుకోండి, ఆకలి కరెక్ట్ అవుతుంది. దానివల్ల శరీరానికి కావాల్సిన శక్తి అందుతూ ఉంటుంది. ఎప్పుడైతే శరీరము అస్థిర స్థితికి వచ్చేసి శరీరం సరిగ్గా డైజెషన్ కాలేదా, అప్పుడు ఏం జరుగుతుంది అన్నట్టు, కావాల్సినంత రక్తము శరీరానికి అందదు అన్నట్టు, కావాల్సిన పోషణ ఉండదు, వీక్నెస్ వస్తుంది, పిల్లలు పుట్టరు. పిల్లలు కూడా పుట్టకపోవడానికి కారణం ఏంటంటే నాభిస్థానం కరెక్ట్ లేకపోవడం ఆడపిల్లల్లో.
ఓకే.
అండ్ పీసీఓడి పీసీఓఎస్ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనేసి అంటే నాభిస్థానం కరెక్ట్ లేకనే. ఈ రోజులో అమ్మాయిలంతా ఇప్పుడు ఏమైంది, ఆ ఈ ఐవీఎఫ్లు బాగా ఇచ్చేస్తుంది కదా ఇప్పుడు, పిల్లలు పుడతలేరు అనేసి. దాని మీదకించి ఇంకా తిండి కూడా కారణమైంది. ఎప్పుడైతే నాభిస్థానం సరైన స్థితిలో చేస్తే ఎంతో అంత రిజల్ట్ మాత్రం గట్టిగా ఉంటుంది. ఎవరైతే పిల్లలు కారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా భార్యాభర్తలు వచ్చి నాడి చూయించుకొని నాభి సెట్ చేసుకున్న తర్వాత, అలైన్మెంట్ చేసుకున్న తర్వాతనే మీరు కార్యరూపం దాల్చారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు పిల్లలు అవుతారు. ఇక్కడ ఏం జరుగుతుంది, వీరి యొక్క ఇద్దరు నాడి ఎలా కొట్టుకుంటుంది, ఏ విధంగా ఉందో చూడాల్సి వస్తుంది. సమనాడి ఉన్నా కానీ పిల్లలు కారు. నాభిస్థానం సరైన స్థితిలో కరెక్ట్ ఉంటే వీరికి నెలసరి కరెక్ట్ వస్తుంది, నెలకు ఒక అండం విడుదలవుతుంది. ఆ అండం విడుదల కాగానే దాన్ని దాన్ని వినియోగించుకోవాలి. ఎప్పుడైతే ఆ అండాన్ని వినియోగించదో అప్పుడు అది కరిగిపోయేసి రక్తం రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ చేసే చెప్పేది ఏంది అనేసి అంటే, నాభిస్థానాన్ని తన తనదైన శైలిలో ఉండాలి, దానివల్లనే మన శరీరం అనేది బ్యాలెన్స్ అవుతుంది అన్నట్టు. ఎప్పుడైతే నాభిస్థానాన్ని కరెక్ట్ స్థితికి తీసుకొచ్చామనుకోండి, గుండెల నొప్పి ఉండదు, భుజాల నొప్పి ఉండదు, మెడల నొప్పి ఉండదు, తల నొప్పి ఉండదు, ఆ తర్వాత వీక్నెస్ అనేది ఉండదు, నపుంసకత్వం ఉండదు, ఇవన్నీ సెట్ అయిపోతారు. అండ్ దీంతో పాటు ఏంటంటే నాభి గట్టిగా ఉన్నది అనుకోండి, ఏ ఇంతకుముందు ఒక మనువు ఉండేది, నాభి గట్టిగా ఉంటే నైజాంతోనైనా పోరాడవచ్చు అని అనేవారు ఇంతకుముందు. కారణం ఏంటంటే బొడ్డు గట్టిగా ఉండాలి, అన్నిటికీ మూలం బొడ్డు. అండ్ మీ యొక్క మూలాధారము, నాభి స్థానము, ఇలా షట్చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ షట్చక్రాలను యాక్టివేట్ చేయడానికి కూడా మీ నాభి కరెక్ట్ ఉండాలి. నాభి స్థానం ఏంటిది యాక్చువల్లీ శుక్రస్థానము. అండ్ దాంతోపాటు ఏంది, దీని వెనకాల అగ్ని విపరీతంగా ఉంటుంది.
ఓకే.
మంచి అగ్ని ఎప్పుడైతే ప్రజ్వరిల్లుతుందో అప్పుడు మీ డైజెషన్ సిస్టము, మీ యొక్క ఆహారపు అలవాట్లు ఇవన్నీ కరెక్ట్గా తీసుకొని వచ్చేస్తే మాత్రం అది సెట్ అయిపోతుంది. ఇంకో విషయం నాభి ఏంటిది అనేసి అంటే, నాభి జరిగిపోతే గ్రహస్థితులు పాడైపోతాయి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇదంతా దీని మీదే ఉన్నారు కాబట్టి వేరే గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి గ్రావిటికల్ ఫోర్స్ కూడా మీ మీద పడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ గ్రహస్థితులు కూడా దీంతో మనం కనెక్ట్ అయిపోతాం. ముందు కాలం అసలు నా జ్యోతిష్యం గురించి వీటి గురించి ఇప్పుడు మనం చెప్పే ఈ పద్ధతి ద్వారా మనము హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్గా నిరూపించవచ్చు. ఏదైతే గ్రావిటికల్ ఫోర్స్ ఉందో ఆ గ్రావిటికల్ ఫోర్స్లో ఇలా ఇలా ఉంటుందని చెప్పొస్తుంది మనకు.
ఓకే.
ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా మీరు నాభి చికిత్సను చేసుకుంటే మీకు సంబంధించిన క్రానిక్ డిసీజ్ దాకా కూడా మనం క్యూర్ చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
చాలా విషయాలు చెప్పారు. Thank you, thank you very much.
ఓం నమస్తే జీ, వందే గోమాత.